మమ్మీ!
ఆ మమ్మీ,
నాకు లాప్సీ కావాలి.
సరే దా, ఇద్దరం కలిసి చేద్దాం.
ఫ్రెండ్స్, మా మమ్మీ నా కోసం లాప్సీ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసే రెసిపీని మా బంజారా భాషలో ల్యాప్సీ అని అంటారు. మా పొట్టిదైతే నిద్ర లేచిన కాంచి ల్యాప్సీ చేయి మమ్మీ, ల్యాప్సీ చేయి మమ్మీ అని అంటుంది. అందుకే చేస్తున్నా. పెళ్లికి ముందు నాకు ఈ రెసిపీ అంటే ఏంటో తెలియదు. పెళ్ళైన కొత్తలో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా అత్తమ్మ నా కోసం ల్యాప్సీ చేసి పెట్టింది. ఇక నాకైతే బాగా నచ్చింది. అప్పుడు అత్తమ్మ నాకు కూడా నేర్పి అంటే మా అత్తమ్మ నాకు నేర్పించింది. మా ఇంట్లో మేమైతే ఆరుగురం ఉన్నాం. అందరికీ సరిపోవాలి కాబట్టి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. 1 లీటర్ పాలు తీసుకొని దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇక రైస్ ఆ పాలల్లో ఉడకబెట్టుకున్నా. అందులో కొంచెం యాలకులు వేసుకున్నాం. నేను వేసుకున్న ఈ jewelleries Divya collection 76 Insta page వాళ్ళైతే పంపించారు. వీళ్ళ దగ్గర అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. పేజీని నేను ట్యాగ్ చేస్తున్నా, మీకు నచ్చిన కలెక్షన్స్ ఆర్డర్ చేసుకోండి. ఇక రైస్ సగం ఉడికిన తర్వాత వేయించిన పల్లీలను బరుసుగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ మా ఇంట్లో మిక్సీ లేదు కాబట్టి రోట్లో దంచుతున్నా. అయినా రోట్లో దంచుకుంటేనే కదా బాగుంటది. తర్వాత దంచుకున్న పల్లీల పొడిని అయితే వేసాను. ఇక 90% రైస్ ఉడికిన తర్వాత సరిపడ బెల్లం తీసుకోవాలి. ఇక బెల్లాన్ని దంచి ఇలాగే వేయకుండా కరిగించి వేసుకుంటే బాగుంటది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకోండి, ఇంకా బాగుంటది. ప్రెసెంట్ మా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. ఇది ఫ్రెండ్స్ మా లాప్సీ రెసిపీ. మీరు కూడా ఇలాంటి రెసిపీ చేశారా? అయితే మీ సైడ్ ఈ రెసిపీని ఏమంటారో కామెంట్ చేయండి. సోన్ బేటా, ఇక లాప్సీ ఎట్లుంది మమ్మీ?
సూపర్.
<laughs>